అమ్మా ఇక్కడ వచ్చేయాలి అమ్మా, చూడు అక్కడ వచ్చేయండి సార్. అమ్మా అక్కడ వచ్చేయండి అమ్మా, అక్కడ వచ్చేయండి అమ్మా. ఉండాలమ్మా, రౌండ్ ఉండాలి, రౌండ్గా దర్బార్ అది రౌండ్ నిలబెట్టి అక్కడ. మా చదువుతావా ప్రతిజ్ఞ?
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
మా అందరూ చేయి చాపండి, మా అందరూ చేయి చాపండి, అందరూ చేయి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతి నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వారిని ఎవడి వీళ్ళంతా యాడ దొరికాయి అంతా సరుకు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యావత్ భారతదేశంలో, రాష్ట్రంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతం పరంగా మనం ఉన్న పరిసరాలన్నింటినీ స్వచ్ఛంగా పెట్టుకోవాలా, అదే బాటలో పయనిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్క మూడో శనివారాన్ని ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కడప జిల్లాలో మైదుకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దానిలో భాగంగానే గౌరవ కలెక్టర్ గారు అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారితో ఇక్కడ రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈ ఆధునిక ప్రపంచంలో ఇప్పుడు టెక్నాలజీ ఎంతో విస్తరించి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అన్నిట్లో ముందంజలో ఉంది. ముఖ్యంగా మనకు జనాభాకు అనుగుణంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ఏది కోరుకుంటారంటే స్వచ్ఛత కావాలనుకుంటున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితానంటే ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక మిషన్ లాగా ఈ కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం ఇక్కడ మనం చేపడుతున్నాం. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లానైతే మన రాయచోటి నియోజకవర్గంలో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని నాంది పలుకుతూ ముందుకొచ్చి అన్ని ప్రైవేట్ అలాగే ప్రభుత్వ కార్యాలయాలు అయితేనే, మన ఇండ్లు అయితేనే, మన వార్డులు అయితేనే పరిసరాలంతా క్లీన్గా పెట్టుకొని ఈ గవర్నమెంట్ ఏదైతే కార్యక్రమం చేపట్టిందో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జిల్లా మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనం జనరల్ హాస్పిటల్లో స్వచ్ఛత దినోత్సవాన్ని మనం జరుపుకోవడం జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత దివస్, స్వచ్ఛత దినోత్సవం అనేది ప్రతి నెల మూడో శనివారం జరుపుకోవాల్సిందిగా హానరబుల్ సీఎం గారు ఆదేశించడం జరిగింది. మంత్రి గారు చెప్పినట్టు ఈరోజు ఆనరబుల్ సీఎం గారు మైదుకూరు కడప జిల్లాలో ఈ ప్రోగ్రామ్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. ఈరోజు మన జిల్లాలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు అన్ని పాఠశాలల్లో, ప్రస్తుతం పాఠశాలలు మూసివేస్తున్నాయి, అయినప్పటికీ కూడా తెరిచి మరియు సోమవారం తెరిచినప్పటికీ కూడా ఆ రోజు కళాశాలల్లో, పబ్లిక్ ప్లేసెస్లో, బస్ స్టాండ్స్లో, హాస్పిటల్స్లో, అలాగే అన్ని పంచాయతీల్లో, అన్ని మున్సిపాలిటీల్లో కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఎక్కడైతే గార్బేజ్ని అధికంగా వేస్తారో ఆ ప్రాంతాలు, లిటరింగ్ చేసినటువంటి ప్రాంతాలు, అలాగే కాలువల శుభ్రము, మురి కాలువల శుభ్రం చేయడము, ఇవన్నీ చేస్తూనే ఈరోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మన దగ్గర మన జిల్లాలో మన మంత్రివర్యులు స్టార్ట్ చేశారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గారు ప్రారంభించడం, వారిని ఇన్వాల్వ్ చేయడం, స్థానిక ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేయడం ద్వారా ఒకటి ప్రజల్లో శుభ్రత యొక్క, పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతను పెంచడం. పరిశుభ్రత పెరిగినట్టయితే మనకు ఆరోగ్యం పెరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, టూరిజం పెరుగుతుంది, అన్ని రకాల అభివృద్ధి జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా పరిశుభ్రతకు అత్యధిక ప్రాముఖ్యతనిస్తున్నారు. దాంట్లో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం కూడా అందరూ అధికారులు అన్ని కార్యాలయాలు, అన్ని పబ్లిక్ ప్లేసెస్, అన్ని రోడ్లు మరియు పంచాయతీలు, మున్సిపాలిటీలు ప్రజాప్రతినిధులు ప్రత్యక్షంగా పాల్గొంటూ మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ నెల జనవరి నెల న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ అని థీమ్తో స్టార్ట్ చేయడం జరిగింది. కొత్త సంవత్సరం మరియు పరిశుభ్రమైన ప్రారంభోత్సవం లాగా ఇది ఈ నెల థీమ్తో స్టార్ట్ చేసి అన్ని ప్రాంతాల్లో కూడా పరిశుభ్ర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. So thank you.